నమస్తే, నేను Padma Susarla. మొన్ననే మీకు గుర్రం జాషువా గారి రాసిన పద్యాల్లో శిశువు అని శిశువు అనే ఖండికలోంచి పద్యాలు రెండు వినిపించానండి. ఇప్పుడు తర్వాత పద్యాలు, ఆ చిన్నారి శిశువు బయటకు వచ్చిన తర్వాత ఏం చేస్తాడు, ఎలా ఉంటాడో అవన్నీ చూద్దాం. మొదటి రెండు ఫస్ట్ కడుపులో ఉన్నప్పుడు, తర్వాత బయటకు వచ్చేసాడు. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఎలా ఉన్నాడు? బొటనవ్రేల ముల్లోకములు చూచి లోలోన నానందపడు నోరులేని యోగి. బొటకన వేలులోంచి అమృతం అంతా తాగిస్తూ ఉంటాడు. తల్లిదండ్రుల తను వల్లరి ద్వయికి వన్నీయబెట్టు తొమ్మిది నెలల పంట. అమృతంబు విషమను వ్యత్యాసమెరుగక కాస్వాదింపజను వెర్రిబాగులాడు. అనుభవించుకొలది నిన్మడించుచు మరందము జాలువారు చైతన్య ఫలము. భాష రాదు, ఒట్టి పాలు మాత్రమే త్రాగు. నిద్రవోవు లేచి నిలవలేడు. భాష రాదు, ఒట్టి పాలు మాత్రమే త్రాగు. నిద్రవోవు లేచి నిలువలేడు. ఎవరెరుంగరీతని దేదేశమో కాని మొన్న మొన్న నెలకు మొలచినాడు. ఇలాంటి భూమిపైకి మొన్న మొన్నే మొలిచాడు, వచ్చాడు. గానమాలింపక కన్నుమూయని రాజు అంబకౌగిట పంజ గానమాలింపక కన్నుమూయని రాజు అంబ కౌగిట పంజరంబు చిలక. కొదమ కండలు తేరుకొను పిల్ల వస్తాదు యుయ్యేల దిగని భాగ్యోన్నతుండు. ఊలు నేర్చినేక వింత చదువరి. చదువేమి రాకుండానే ఊలు, ఊహూలు, ఉంగాలు ఈ భాష అంతా మాట్లాడిస్తూ ఉంటాడు. సతిని ముట్టని నాటి సాంబమూర్తి ప్రసవాబ్ది తరించి వచ్చిన పరదేశి తన ఇంటి క్రొత్త పెత్తనపు దారి. కొత్త పెత్తనం, ఎవరెక్కడున్నా సరే ఏడుస్తున్నాడంటే పరిగెట్టుకెళ్తారు కదా. అందరినీ ఉయ్యాల్లో పడుకుని కళ్ళు మూసుకుని అందరినీ ఆడిస్తూ ఉంటాడు వాడు. ఈ బుజ్జివాడు చిన్న శిశువు. ఆ శిశువుకి నిలవలేడు, నించోలేడు, కూర్చోలేడు, మాటలు రావు, లేవలేదు. అయినా సరే చక్కగా ఒక మహారాజులాగా మన చేత అన్ని సేవలు చేయించుకుంటాడు. ఎంత బాగుంది కదండి. ఇవన్నీ అందరూ ఆల్రెడీ ఇవన్నీ చిన్నపిల్లలందరూ ఉన్న పిల్లలందరి తల్లులు ఇవన్నీ అనుభవించిన వాళ్ళమే, ఇవన్నీ ఆస్వాదించిన వాళ్ళమే. పురుషుడు ఆయన ఒక తల్లి పడే ప్రసవ వేదన కానీ, ఆ కడుపులో ఉన్న శిశువు పడే బాధ కానీ, బయటకు వచ్చిన తర్వాత అతను ఆ చిన్ని శిశువు చేసే ప్రతి చిన్న చిన్న విషయం కూడా అతను ఆ మహాకవి ఆయన అవన్నీ కూడా ఒక్కటి కూడా వదలకుండా అలా రాసిన ఆ మహానుభావుడికి శతకోటి వందనాలు. ఇంకా ఉన్నాయండి, ఇంకా ఈ శిశువు ఖండికలో ఇంకా రెండు మూడు పద్యాలు ఉన్నాయి. ఆయన సత్యహరిశ్చంద్రుడి నాటకాన్ని మళ్ళీ రాసి అందులో పద్యాలు దానికి రామాయణాన్ని ఎంతోమంది రాశారు కదా, వాల్మీకి రామాయణమే అందరికీ పరిగణలోకి తీసుకునేది, అదే మనకి మూలం. కానీ అంటే ఉండలేక మళ్ళీ రాయాలనిపించి, ఉంది కదా మళ్ళీ అంటే ఇంక వాళ్ళ తపన మాట అది, మళ్ళీ దాని గురించి రాయాలని మూల కథ తెలిసి దాన్ని మళ్ళీ వాళ్ళ భాషలో విశ్వనాథ సత్యనారాయణ గారు కల్పవృక్షం రాశారు, ఎన్ని ముప్పై వేల పద్యాలు ఎన్నో రాశారట. అలాగ వాళ్ళు ఇంకా ఆగలేరు మాట, తెలిసిన రామాయణాన్నే మళ్ళీ ఆ రాముణ్ణి వర్ణించాలని, మళ్ళీ ఆ సీతాదేవిని ఆవిడ పడిన కష్టాలు చెప్పాలని, ఆ హనుమంతుడు చేసిన ఆ ఘనకార్యాన్ని మళ్ళీ మళ్ళీ తలుచుకుంటూ పొంగిపోవడమే. వాళ్ళంటే పొంగిపోకుండా ఉండలేక వాళ్ళు మళ్ళీ మళ్ళీ రాశారండి. ఈయన కూడా సత్యహరిశ్చంద్ర పద్యాలు చాలా అద్భుతంగా రాశారు. అందులో ఒక పద్యం మళ్ళీ నాకు చాలా నచ్చింది. ఆ పద్యాన్ని ఇంకా ఈ శిశువు కండికలో ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకో రెండు ఎన్నో ఉన్నాయి, అవి మళ్ళీ ఇంకో వీడియోలో నేర్చుకుందాం. తప్పకుండా అందరూ చూడండి, ప్లీజ్ వినండి. ఇవి మీకు ఆన్లైన్లో దొరుకుతాయి. గుర్రం జాషువా గారి శిశువు పద్యాలు అని కూడా వచ్చేస్తున్నాయి. హ్యాపీగా హాయిగా చదువుకోండి. ఒక్కసారి మీకు చెప్తున్నాను కదా నేను, రుచి చూసారంటే మీరు వదలరు. చూడండి, ముందు ప్రయత్నం చేయండి. అబ్బా బోరు అని అనుకోకండి. తప్పకుండా మీరే మళ్ళీ నాకు మెసేజ్ పెడతారు, ఎంత బాగున్నాయండి అని. తప్పకుండా మీరు ఈ ఈ పద్యాలు విని ఆనందించండి, చదివి ఆస్వాదించండి, అనుభూతి పొందండి. తప్పకుండా చేయండి అది. మళ్ళీ మన ఇంకొక నెక్స్ట్ వీడియోలో మిగిలిన పద్యాలు మనం చెప్పుకుందాం. తప్పకుండా మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. నమస్తే. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మేము ముందుంటాం.